మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో స్థానిక నారాయణ ఫంక్షన్ హాల్లో ఇందిరమ్మ లబ్ధిదారులకు ఇళ్ల పట్టాల పంపిణీ. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు 59 మందికి మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ ముఖ్య అతిథులుగా విచ్చేసి పట్టాల పంపిణీ చేశారు. వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ వచ్చిన వారికి ప్రభుత్వం నిబంధనల ప్రకారం ఇళ్లు కట్టుకోవాలని చెప్పారు. ఇళ్లు రాని వారు బాధపడద్దు, రాని వారికి వచ్చే జాబితాలో వారికి ఇళ్లు తప్పకుండా ఇప్పించే బాధ్యత మాదే అన్నారు. పార్టీలకు అతీతంగా ప్రతి పేదవాడికి మా ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామని చెప్పారు. ఇండ్లు వచ్చిన వారు వెంటనే భూమి పూజ చేసుకుని ఇళ్లు మొదలు పెట్టుకోవాలని, మీకు విడతల వారీగా డబ్బులు ఇస్తారని అన్నారు. మీరు 60 గజాల్లో 400 నుండి 600 అడుగుల వరకు కట్టుకోవాలని చెప్పారు. పిల్లర్లు వేసుకుని కట్టుకోవచ్చు అని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మాజీ chairperson Mulli Pavani Janga Yadav, municipal commissioner Chandrasekhar, Ghatkesar municipal అధ్యక్షుడు మామిళ్ల ముత్యాలు కుమార్ యాదవ్ మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు మంచి ఉద్దేశంతో ఇల్లు లేని వారికి, నిరుపేదలకు ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఏదైతే ఇస్తున్నారో వారికి 60 గజాలలో సొంత ఇల్లు కల నెరవేరుతుంది. ఈ రోజు మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో 59 మంజూరైనవి, 76 ఆల్రెడీ మంజూరైనవి, కానీ 59 ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ తీసుకున్న లబ్ధిదారులు అందరూ కూడా గృహప్రవేశాలు చేసుకోవాలి, మంచిగా కట్టుకోవాలి అని కూడా నేను కోరుకుంటున్నా. ప్రతిదీ కూడా ఏదైనా ఉంటే మన ఘట్కేసర్ మున్సిపాలిటీ కూడా మన వజ్రేష్ అన్న గారు కూడా ఇంకా కూడా కొన్ని ఇప్పేయగలుగుతారని కూడా కోరుకుంటున్నా. ఏవైతే మనకు తక్కువ వచ్చినాయి అనేసి విలీన గ్రామాలలో కానివ్వండి, ఉన్న ఘట్కేసర్ మున్సిపాలిటీలో కానివ్వండి, మనకు తక్కువ వచ్చినవి ఏవైతే సెలెక్ట్ అయినవి ఉన్నాయో అవన్నీ కూడా మేము కూడా చేసి చూపిస్తామన్నా. ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎలిజిబుల్ పర్సన్స్కి అయితే ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కూడా వెరిఫికేషన్ చేసిన హౌసింగ్ బోర్డు వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి వెరిఫికేషన్ చేసిన వారికి అందరికీ ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను నేను. వారు వెరిఫికేషన్ చేసి మళ్ళీ ఇంకొక విడతలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఇల్లుల కార్యక్రమంలో పాల్గొంటూ ప్రతి ఒక్కరు కూడా మంచి ఇల్లు కట్టుకోవాలని కూడా కోరుకుంటున్నా.
ఈ యొక్క ఇందిరమ్మ పట్టాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆనాడు 10 ఏళ్ల కింద ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన పట్టాలు మళ్ళా ఈరోజు మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పట్టాలు మీ అందరికీ తెలుసు. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇల్లు పట్టాలు వచ్చిన వాళ్ళు వారి వారి ఊళ్ళ ఇల్లు మంచిగా కట్టుకొని గృహప్రవేశాలు చేసినాడు మా అందరినీ పిలిచి మీరందరూ సంతోషంగా గృహప్రవేశాలు చేయాలి. ఎందుకంటే ఇల్లు లేని నిరుపేదలకే తెలుసు ఆ ఇల్లు సంగతి అంటే ఏంటనేది. అందరూ పెంకటిలో రేకులలో ఉండే మామూలు జన ప్రజలు ఈనాడు ఇందిరమ్మ ఇల్లు బిల్డింగ్లో ఉండి వాళ్ళ సంతోషము. ఇప్పుడే నేను మా ఊళ్ళో కూడా స్లాబులు వేస్తే కొబ్బరికాయలు కొట్టిన వాళ్ళ ఆనందం, వాళ్ళ సంతోషం. మీరు కూడా అతి త్వరలో వజ్రేశన్నని పిలిచి అందరూ కూడా భూమి పూజలు చేసుకోవాలని తెలియజేస్తూ.
మనం ఏమనుకుంటామంటే మా అంజన్న అంటా ఉన్నాడు, నేను ఎందుకు మాట్లాడొద్దని. ఇది ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఏర్పాటు చేయాల్సిన మీటింగ్. మీకు అర్థం కావట్లేదు ఇంకా కూడా ఘట్కేసర్లో ఎంతసేపు ఆలోచన విధానం వేరుంది, వేదిక మీద వచ్చి మాట్లాడిపోవాలి, పని మాత్రం చేయొద్దు. దయచేసి అన్ని ఊళ్ళో ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ సూటిగా చెప్తా ఉన్నాను, ఎవరి ఊళ్ళో పని చేయకపోతే వాళ్ళే బాధ్యత. ప్రజలకు మనం మేలు చేస్తలేమని అనుకోవాలి. నాకు రాలేదు, మాకు రాలేదు, కమిషనర్ గారు చేస్తలేరు, ఏఈ గారు చేస్తలేరు, సంబంధిత అధికారులు చేస్తలేరు అనడం బంద్ చేయండి. మనం పనిచేద్దాం. ఇప్పుడు ఈ మున్సిపాలిటీలో 150 ఇళ్ళు వచ్చినాయి మనకు. గణపురం ఒకటే మనం స్పెషల్గా ఏర్పాటు చేసుకున్నటువంటి స్పెషల్ గ్రామ పంచాయతీ కింద పంపించినాం. ఆడ 78 ఇళ్ళు అవుతా ఉంది. కనీసం మీరు ఒకసారి పోయి వీడికెళ్ళి 4 కిలోమీటర్లు ఉంటుంది, మీరు పోయి చూసిరారు. అక్కడ ఏ రకంగా పనిచేస్తుండ్రు, డిఈ ఏ రకంగా పనిచేస్తున్నాడు, మహేష్ గౌడ్ గారు ఏ రకంగా ఇప్పిస్తున్నారు. ఒక పక్క విధంగా చూసి మనం నేర్చుకోవాలి. వేదిక మీద మేము మాట్లాడి మా ఇళ్ళలో వండుకుంటాము అంటే మాత్రం మీ ఇందిరమ్మ కమిటీ సభ్యులను కూడా తీసేస్తాం. మీరు పని చేయకపోతే ఇంట్లో వండుకోరు. వచ్చేది ఎన్నికలు. గౌరవ ముఖ్యమంత్రి గారు మీ మీద బాధ్యత పెట్టి, మా మీద బాధ్యత పెట్టి ఈ నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇస్తా ఉన్నారు. పేదవాళ్ళు ఒక్కరు కూడా, ఒక్క వ్యక్తి కూడా నష్టపోవద్దు. 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టేయాలని ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఇది. ఆ నిర్ణయానికి అనుగుణంగా మనం నాయకులందరూ పని చేస్తేనే తప్ప ఆ పని కాదు. దయచేసి ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. గౌరవ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఇంకా 3500 తేవడానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను. మీరు ఒకసారి మనసులో పెట్టుకోండి. ఏదో వేదిక మీద వచ్చినప్పుడు మాట్లాడి మీటింగ్లు పెట్టి మాట్లాడినప్పుడు మాత్రం ఈ ఘట్కేసర్ మున్సిపాల్లో హైదరాబాద్లో ఉన్నోళ్ళు కానీ మిగతా మున్సిపాల్లో ఉన్నోళ్ళు కానీ ఫోటోలకు పోజులు ఇచ్చడం, మైకులలో మాట్లాడడం బంద్ చేసుకోండి. ఎవరి డివిజన్లలో వాళ్ళు పనిచేయండి ఫస్ట్. ఎవరో ఒకరు మున్సిపల్లో అధ్యక్షుడు ఉండి ఇక్కడ మాజీ చైర్మన్ ఉన్నది, ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్లు ఉన్నారు. మిగతా వాళ్ళు ఎక్కడైతే గెలవాలో ఆలోచన చేయండి. కానీ మేము పోటీ పడతాం, మాకు మేమే పోటీ పడతాం, నేను ఆయనకు పోటీ, ఆయనకి ఈయన పోటీ కాదు. నువ్వు నేర్చుకున్న వాళ్ళలో, నువ్వు ఎంచుకున్న వాళ్ళలో ఎంతమందికి ఇల్లు ఇప్పిస్తున్నారో మీరు ఒకసారి ఆలోచన చేయండి. మహేష్ గౌడ్ నీకైతే చెప్తున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా ఈ మున్సిపల్లో తిరగాలి.
వీళ్ళకి అవగాహన లేని నాయకులు ఉన్నారు. ఒకరిద్దరు గెలిచిన వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళకి అవగాహన లేదు. ఇప్పుడు కుమార్ మాట్లాడాడు, ప్రభాకర్ రెడ్డి మాట్లాడినారు, మాజీ కౌన్సిలర్, మాజీ ఎంపీటీసీ ఉన్నారు, కానీ పనికి పోవట్లేదు మీరు. దయచేసి 15 రోజులలో ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ మనం ఇల్లు ఇప్పించాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యత తీసుకోండి. నన్ను రమ్మంటే నేను కూడా వస్తాను. పొద్దున 6 గంటలకు కమిషనర్ గారిని పిలిస్తే కమిషనర్ గారు వస్తారు, ఏఈ గారిని పిలిస్తే ఏఈ గారిని వస్తారు. మీకు ఏ ఆఫీసర్ కావాలో, ఎక్కడ వెరిఫై కావాలో క్లియర్గా మనమందరం ఉండి పేద ప్రజలకు ఇల్లు ఇద్దాం. ఎవ్వరికి ఇలా కాంగ్రెస్, తెలుగుదేశము, బీజేపీ, టీఆర్ఎస్ లేదు. పేద ప్రజలందరికీ ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత మనది. ఎవ్వరు కూడా గుర్తుంచుకోండి. ఇక్కడ అదో ఇదో మాట్లాడి రాజకీయాలు అవసరం లేదు ఎవరికి కూడా. ఎన్నికలు అయిపోయినాయి, 8 సంవత్సరాలు అవుతుంది. రేపు పొద్దుగాల పంచాయతీ ఎన్నికల్లో మనం గెలవాలంటే పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాల్సిందే బాధ్యత మనం అందరూ చెప్పి తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన చాలా పెద్దగా ఉంది. ఆ ఆలోచన మనం ముందుకు తీసుకెళ్దాం. 120 మందికి గణపురంతో కలుపుకొని 129 మందికి ఇండ్లు ఇచ్చినాం. ఇంకా కూడా చాలా మందికి వెరిఫై చేస్తుర్రు, కొందరు అప్లికేషన్లు తీసుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ ఉమ్మడి మున్సిపాలిటీ ఏదైతే ఉందో 250 నుంచి 300 ఇండ్లు ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రితో తీసుకున్నాం. ఖచ్చితంగా 300 ఇండ్లు శాంక్షన్ చేయాల్సి ఉంది. ఇప్పుడు 129 అయినాయి. ఇంకా కూడా పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే అప్లికేషన్ పెట్టుకున్నప్పుడే కొన్ని అవకతవకలు వీళ్ళకి తెలవక, ప్రజలకు తెలవక కరెక్ట్ అప్లికేషన్ పెట్టుకోలేదు. అంటే ఇంట్లో తండ్రికి ఉంటే తండ్రికి ముగ్గురు కొడుకులు ఉంటారు పాత గ్రామంలో. ఆ నలుగురు కూడా పాత ఇంట్లోనే ఉంటున్నారు. కానీ వాళ్ళకు మా లీడర్లు చెప్పుకోం కానీ ఆఫీసర్లతో కోటేషన్ కానీ కొన్ని ఇబ్బందులు జరిగినాయి. ఖచ్చితంగా ఇంకా 200 ఇండ్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. మొత్తం 350 ఇండ్లు ఘట్కేసర్ మున్సిపాలిటీకి ఇస్తాం. ఎవరెవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉంటారు గ్రామాలలో. వార్డులో అయితే ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉంటారు. వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని తీసుకొని వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వార్డు మున్సిపాలిటీలో ఉన్నటువంటి వాళ్ళకు వార్డులు, గ్రామాలలో ఉంటే ఇందిరమ్మ కమిటీ, అందరూ కూడా ఏమిటంటే ఇందిరమ్మ కమిటీ సభ్యులను తీసుకుపోయి అప్లికేషన్ తీసుకోమని చెప్తున్నాం. ఖచ్చితంగా అందరికీ పేదవాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇస్తాం. 5 లక్షల రూపాయలు బేస్మెంట్ కట్టినాక 1,00,000 రూపాయలు, గోడ పెట్టినాక 1,00,000 రూపాయలు, స్లాబ్ వేసినాక 2 లక్షల రూపాయలు, మొత్తం అయిపోయినాక ఇంకో 1,00,000 రూపాయలు ఇచ్చి అందరికి కూడా గృహప్రవేశం చేయించాల్సిన బాధ్యత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బి బ్లాక్ అధ్యక్షుడు మహేష్ గారి భుజాల మీద ఉంది. ఆయనతో పాటు ముత్యాల యాదవ్ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు, మాజీ చైర్మన్ ఉన్నది, సంబంధించినటువంటి మార్కెట్ కమిటీ సభ్యులు మచ్చేందర్ రెడ్డి గారు ఉన్నారు, అదేవిధంగా కీసరగుట్టి సభ్యులు అమర్ ఉన్నారు. వీళ్ళందరూ అధ్యక్షులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఎవరెవరి గ్రామాలలో ఏమేమి కావాలో వాళ్ళందరికీ ఇవ్వాల్సిందిగా, ఇప్పియాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా శాంక్షన్ చేయిస్తాం.